కాకినాడ రూరల్ నియోజకవర్గం సర్పవరం గ్రామంలో పుల్లా చందు, పుల్లా కోటేశ్వరరావు ఆధ్వర్యంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కురసాల కన్నబాబు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అనంతరం ఈ కార్యక్రమానికి చేరుకున్న వైసీపీ అభ్యర్థి కురసాల కన్నబాబుకు సర్పవరం గ్రామం మహిళలు హారతులు ఇచ్చి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా కాకినాడ రూరల్ అసెంబ్లీ అభ్యర్థి కురసాల కన్నబాబు మాట్లాడుతూ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధిని గమనించి మళ్లీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని గెలిపించాలని, మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రజలకు కావాల్సిన మంచి విద్య, వైద్యం అందిస్తుంటే ఈ చంద్రబాబు మంచి మద్యం తక్కువ ధరకు ఇప్పిస్తానని ప్రకటనలు చేస్తూ తన అధికారంలో ఉన్నప్పుడు మేనిఫెస్టోను అమలు చేయకుండా అది ఎవరూ తిరిగి చూడకుండా ఉండడానికి ఆ మేనిఫెస్టో కాపీలను కూడా మాయం చేసిన వ్యక్తి చంద్రబాబు అని, అటువంటి వ్యక్తి చేతిలో మోసపోవద్దని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో state Settibalija corporation director Anasuri Prabhakar, ZPTC Nulukurthi Ramakrishna, Kittu, Juttuka Srinu, Kalla Srinu, Koppisetti Siva, YCP నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొన్నారు.
సర్పవరం గ్రామంలో మేము ఈ గడప గడపకు ప్రచారం నిర్వహిస్తా ఉన్నాం, ఎన్నికల ప్రచారాన్ని. మళ్ళీ జగనన్న ప్రభుత్వాన్ని తీసుకురావాలి. ఈ రాష్ట్రంలో పేద ప్రజలకి, ప్రతి అర్హత కలిగిన లబ్ధిదారుడికి, కులాలకి మతాలకి అతీతంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు అండగా ఉన్న నాయకుడిగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి అవసరం ఈ రాష్ట్రానికి ఉంది అని చెబుతూ ముందుకెళ్తున్నప్పుడు ఎదురొచ్చి స్వాగతం చెప్తా ఉన్నారు. మహిళలు కానీ, బడుగు బలహీన వర్గాల నుంచి కానీ పెద్ద ఆదరణ వస్తూ ఉంది. కేవలం వాళ్లే కాదు, ఏదైతే అగ్రకులాలు అనుకుంటారో వారి నుంచి కూడా చాలా సానుకూలత వ్యక్తం అవడం అనేది ఇవాళ మేము చూస్తున్న మార్పుగా భావిస్తున్నాం. గత 5 ఏళ్ల కాలంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక నిర్ణయం తీసుకుని తను నమ్మి ఆచరించారు. కులం చూడడం, మతం చూడడం, ప్రాంతం చూడడం, మీరు ఏ పార్టీ కండవా వేసుకున్నారో చూడడం, మీకు అర్హత ఉంటే పద్ధతిని ఇస్తామని నమ్మి ఆచరించి నిరూపించిన నాయకుడిగా ఉండడం వల్లే వాళ్ళు ఇంత పెద్ద ఎత్తున మద్దతు ఆయనకి లభిస్తూ ఉంది. ఆయన చెప్పినట్టుగా నిన్ననే ఖచ్చితంగా జూన్ 4వ తేదీన కొత్త ప్రభుత్వం ఏర్పడుతుంది, జగనన్న ముఖ్యమంత్రిగా వచ్చి తీరతారు. వచ్చిన తర్వాత ఇదే సంక్షేమం కొనసాగడంతో పాటు ఇంకా ఎన్నో మేలు చేసే కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో జరుగుతాయని మేము అందరం నమ్ముతున్నాం.
రాజకీయం కోసం, ఓట్ల కోసం దిగజారడానికి ఇంకా ఆయన మెట్లు కూడా కనపడలే. మా జగనన్న, మా ముఖ్యమంత్రి గారు ఏం చెప్తున్నారు? నేను వస్తే మంచి వైద్యం ఇస్తాను అని చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు ఏం చెప్తున్నాడు? నేను వస్తే మంచి మద్యం ఇస్తానని చెప్తున్నాడు. ఎంతకన్నా ఇంకేం కావాలి? తేడాగా ఏం కావాలి? మంచి విద్య ఇస్తాను, మంచి వైద్యం ఇస్తానని జగన్ గారు చెప్తా ఉంటే, మంచి మద్యం ఇస్తాను, రేట్లు తగ్గిస్తానని ఆయన చెప్తా ఉన్నాడు. కనీసం నేను అనుకున్నా ఏదన్నా నిత్యావసర వస్తువుల రేటు గురించి తగ్గిస్తానని చెప్తాడేమో, అది లేదు. మద్యం రేట్లు తగ్గిస్తారంట, నాణ్యమైన మద్యం ఇస్తారంట, తాగుబోతుల కోసం పనిచేస్తారని ఆయనే చెప్తూ ఉంటే ఇంక ఈ రాష్ట్రానికి గతి గతి ఏమైనా ఉంటుందా? అతి గతి. మహిళలకి ప్రతి పథకాన్ని వారి పేరిట అమలు చేసి, మహిళలంటే మహారాణులుగా ఉండాలి, ఇంట్లో ఎవరి దగ్గర చేయి చాపకూడదు, వారికి ఇచ్చిన ప్రతి రూపాయిని బాబాయిలా చూసుకుంటారని జగన్మోహన్ రెడ్డి గారు అనుకుని కార్యక్రమం నిర్వహిస్తుంటే, ఇగో మేము వస్తే మందు ఇస్తాను, రేట్లు తగ్గిస్తానని చంద్రబాబు చెప్తున్నాడు. వాలంటీర్ వ్యవస్థను మొన్నటి వరకు చాలా దుర్మార్గంగా మాట్లాడాడు. ఈ రోజున మళ్ళీ నేను వస్తే వాలంటీర్ వ్యవస్థను బలోపేతం చేస్తానంటున్నాడు. నేను అడుగుతా ఉన్నా, 58 నెలల పాటు పెన్షన్ ఇచ్చిన వాలంటీర్ని నువ్వే కంప్లైంట్లు చేయించి 2 నెలలు, చివరి 2 నెలలు ఇవ్వకుండా చేయడం వల్ల నువ్వేం సంపాదించావు, ఏం సాధించావు? 58 నెలల్లో వాళ్ళు తప్పు చేయలేదు కనుక ఈ 2 నెలల్లో చేస్తారని ఎలా అనుకున్నావు అని అడుగుతున్నాను. ఇవాళ 30 మంది దాదాపుగా ప్రాణాలు కోల్పోయిన వృద్ధులు కనపడతా ఉన్నారు, వికలాంగులు. ఈ పాపం ఎవరిది? జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపంతో ఆయన మీద కక్ష సాధిస్తాను అనుకుంటూ పేదల మీద కక్ష సాధిస్తా ఉన్నారు. జగన్ గారు పేదల పక్షాన్ని నిలబడ్డారు కాబట్టి ఇవాళ నువ్వు పేదల మీద కూడా రాళ్ళు వేస్తా ఉన్నావు. ఇది చాలా దుర్మార్గమైన చర్య అని చెప్పి చెప్తున్నా.